సూర్యుడిపై తాజాగా రెండు భారీ సౌర తుపాన్లు ఏర్పడ్డాయి. సూర్యుణ్ణి అయస్కాంత క్షేత్రం ఉత్తర దక్షిణ ధృవాల మధ్య దిశ మారే క్రమంలో ఇవి సంభవించాయి. మే రెండున తొలి తుపాన్ సంభవించగా మే మూడున రెండో తుపాన్ ఏర్పడింది. ఇందుకు సంబంధించి వీడియోని కీత్ స్ట్రాంగ్ అనే శాస్త్రవేత్త ఎక్స్ వేదికగా నెటిజన్లతో పంచుకున్నారు. A R three double six three అనే సన్ స్పాట్ ప్రాంతంలో ఈ రెండు సౌర తుపాన్లు ఏర్పడినట్లు వెల్లడించారు. ఆ సమయంలో సూర్యునిలోని సన్ స్పాట్ ప్రాంతం భూమికి సరిగ్గా ఎదురుగా ఉందన్నారు. దీనివల్ల ఆస్ట్రేలియా, జపాన్, చైనాలోని చాలా ప్రాంతాల్లో షార్ట్వే రేడియో తరంగాలకు అవరోధం ఏర్పడిందని వివరించారు. తొలి తుపాన్ను ఎక్స్ క్లాస్ ఫ్లేర్గా, రెండో తుపాన్ను ఎం క్లాస్ విస్ఫోటనంగా వివరించారు. ప్రస్తుత సౌరచక్ర కాలంలో ఎక్స్ క్లాస్ ఫ్లేర్ పదకొండవ అతిపెద్ద సౌర తుపాన్ అని వెల్లడించారు. సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు ఇది సంభవించిందన్నారు. భూమి వైపు సౌర తుపాన్లు వెదజల్లే కరోనల్ మాస్ ఇంజెక్షన్ వల్ల పవర్ గ్రిడ్లు, టెలికమ్యూనికేషన్ నెట్వర్క్లు, కక్షలో ఉన్న ఉపగ్రహాలకు ప్రమాదం ఉంటుందని స్పేస్ డాట్ కామ్ వెబ్సైట్ వెల్లడించింది. అలాగే ఇది వ్యోమగాములను ప్రమాదకరమైన రేడియేషన్కు గురి చేస్తుందని చెప్పింది. ఈ రెండు సౌర తుపాన్లలో ఒకదానితో కరోనల్ మాస్ ఇంజెక్షన్ కూడా విడుదలై ఉంటుందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడినట్లు తెలిపింది.